ట్రాఫిక్ పోలీసుల దగ్గర బ్రీత్ అనలైజర్ టెస్టులు ఉంటాయి, మిషన్ పెడతారు మందు తాగేవాళ్ళు లేదా అనేటువంటి. ఆ స్పీకర్ గారు ఎలాగ మన ప్రాంతానికి చెందినటువంటి వారే కాబట్టి వారికి నేను కోరుతా ఉన్నా, ఈరోజు అసెంబ్లీ సమావేశాలు అయిపోయి కనీసం వచ్చే అసెంబ్లీ సమావేశాల నుంచి అన్నా అసెంబ్లీలోకి వచ్చేటువంటి ఎమ్మెల్యేలకి మందు తాగి వచ్చాడా లేదా అనేటువంటి టెస్ట్ చేస్తే మంచిది. వీటికంటే ముందు మిగిలిన వాళ్ళ సంగతి పక్కన పెడితే కనీసం బాలకృష్ణ కన్నా మందు తాగి వచ్చాడా లేదా చూసి లోపలికి పంపిస్తే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం. ఇది నిన్నే చెప్పాను నేను. జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడతావు. ఈ రాష్ట్రంలో ఒక ప్రముఖ సినీ హీరో అయినటువంటి చిరంజీవి గారిని ఆడు ఈడు అన్నటువంటి భాషతో నువ్వు సంబోధిస్తావు. అసలు నీకున్నటువంటి సంస్కారం ఏమిటి? నిన్న కూడా మేము మాట్లాడినప్పుడు చెప్పాం, అసలు చిరంజీవి గారికి నీకు పోలికే లేదు. అసలు చిరంజీవి గారు ఆయన సొంతంగా స్వయం కృషితో ఎదిగినటువంటి ఒక సినిమా స్టారు. నువ్వు ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకొని వచ్చినటువంటి ఒక సినిమా స్టార్వి. చిరంజీవి గారికి నీకు నక్కకి నాకలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. నీ బాధ ఏంటంటే నేను చిరంజీవి ఒకటే అనేటువంటి ఫీలింగ్లో నువ్వు మొదటి నుంచి ఉన్నావు. అది ఎప్పటికీ జరగదు, జరగలేదు కూడా. చిరంజీవి గారు మీరు ఒకే కాంటెంపరీ సంవత్సరాల్లో ఈ హీరో దీంట్లో ఉండుండొచ్చు, కానీ చిరంజీవి గారికి నీకు పోలికే లేదు. చిరంజీవి గారిని చూస్తే నీకు ఎంత ఈర్ష్య అంటే, గతంలో ఒకసారి లేపాక్షి ఉత్సవాలకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో లేపాక్షి ఉత్సవాలు ఆ రోజు హిందూపూర్లో జరిగినప్పుడు అనంతపూర్లో ఆ రోజు అడిగితే ఎవరిని పిలాల్సిన అవసరం లేదన్నావు. నీ సినిమాకి నీ సినిమా రేట్ల కోసం నువ్వు నీకు కావాల్సినటువంటి వారు అందరికి ఫోన్లు చేస్తావు, నువ్వు అడిగిపించుకుంటావు, నువ్వు నువ్వు చేయించుకుంటావు. ఆ రోజు చిరంజీవి గారు మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఇష్యూస్ మీద జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి కలిసి ఇండస్ట్రీ బాగుండాలన్నటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వారు మాట్లాడితే నువ్వు ఓర్వలేవు. నీ స్థాయి ఏంటో, నీ ఇదేంటో, నీ తండ్రి మీద చెప్పులేసి ఆయన బట్టలు ఊడదీసి ఆయన అవమానపరిచినప్పుడే నువ్వు ఇంట్లో కూర్చున్నటువంటి వ్యక్తివి, అంత సంస్కారం లేనటువంటి వ్యక్తివి నువ్వు వచ్చి ఈరోజు నువ్వు సూక్తులు చెప్పి అసెంబ్లీలో ఎవరి గురించి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలు కూడా ఏ రకంగా నువ్వు మాట్లాడినటువంటి మాటల్ని గడిచినటువంటి మూడు రోజులుగా ఏ రకంగా చర్చించుకుంటున్నారు అనేటువంటిది ప్రజలందరూ కూడా మనం చూస్తూ ఉన్నాం. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే, ఇంతమంది మాట్లాడినా, ఇన్ని రాజకీయ పార్టీలు మాట్లాడినా, Janasena పార్టీకి చెందినటువంటి నాయకత్వం నుంచి ఏ రకమైనటువంటి సమాధానం రాకపోవడం అనేటువంటిది చాలా శోచనీయం.
చిరంజీవి గారు ఎవరికి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటిది పక్కన పెట్టేస్తే, మనందరికీ ఆయన ఒక సినిమా యాక్టర్గా, ఒక స్వయం కృషితో ఎదిగినటువంటి ఒక సినిమా స్టార్గా మన గౌరవం ఉండొచ్చు. కానీ ఈరోజు Janasena పార్టీ అధినేతకి స్వయాన అన్నయ్య, ఆయన ఈ రోజు వరకు వారు మాట్లాడకపోవడం అనేటువంటిది మరి వారు ఏం సమాధానం చెప్తారో, దాన్ని ఏ రకంగా సమర్థించుకుంటారో. గతంలో బాలకృష్ణ ఇదే Janasena కు సంబంధించినటువంటి నాయకులు సంకరజాతి నా కొడుకులు అని చెప్పి తిట్టినప్పుడు కూడా, ఇదే పవన్ కళ్యాణ్ గారి తల్లిని అవమానించినప్పుడు కూడా, అయినప్పటికీ మీరు ఆ పార్టీని సమర్థిస్తూ వచ్చారు. సరే, మీ రాజకీయ వ్యూహం అనుకుంటారో, రాజకీయ ఆలోచనలు అనుకుంటారు. ఈరోజు చివరికి ఈరోజు మీకు ఈ స్థాయి తీసుకొచ్చినటువంటి